కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ పట్ల రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు చూస్తే ఇలాంటి వాతావరణం తెలుగు రాష్ట్రాల్లో ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. గెలుపులు ఓటములు, ఓడిపోయినంత మాత్రాన వాళ్ళని ఏదో కించపరచటం, తక్కువ చేయటం ఇట్లాంటివి చట్టబద్ధంగా లేదా ప్రోటోకాల్స్, రూల్స్, రెగ్యులేషన్స్ అవి ఎలాగ ఉంటాయి. కానీ రాజకీయంగా లేదా మా మానవ సంబంధాల రీత్యా పద్ధతుల్లో ఎందుకు చేయాలి? స్మృతి ఇరానీ నిస్సందేహంగా ఆమె మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు. అమేథీ మీన్ అమేథీలో అమేథీలో కిషోరీలాల్ శర్మ అని చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు అభ్యర్థి, ఆయన మీద ఆయన స్మృతి ఇరానీ మీద లక్షన్నర ఓట్ల తేడాతో గెలిచారు. అదే రెండు వేల పంతొమ్మిదిలో రాహుల్ గాంధీ స్వయంగా అక్కడ పోటీ చేసి స్మృతి ఇరానీ చేతిలో యాభై ఐదు వేల ఓట్లతో ఓడిపోయాడు తేడాతో. వయనాడు నుంచి గెలిచారు కాబట్టి ఆయన లోక్సభకు వెళ్ళారు. ఇప్పుడు వయనాడు రాయ్బరేలీ నుంచి పోటీ చేసి ఆయన గెలిచారు. వయనాడు రాయ్బరేలీ రెండిట్లో వయనాడు రాజీనామా చేసి రాయ్బరేలీని పెట్టుకోవాలి అని ఆయన నిర్ణయించుకున్నారు. ఇక స్మృతి ఇరానీ సంగతి ఏంటి? స్మృతి ఇరానీ చాలా తీవ్రంగా విరుచుకుపడతారు, దాడులు చేస్తారు. ముఖ్యంగా జేఎన్యూలో, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో పోలీసులు వెళ్ళి ఒక విధమైన నిర్బంధం తాండవించి ఇవన్నీ జరిగిన రోజుల్లో రాజ్యసభలో జరిగిన చర్చలో స్మృతి ఇరానీ చాలా విశృంఖలంగా మాట్లాడారు. తెలిసి తెలియని అనేక రూపాల్లో దాడి చేశారు. మహిళలకు సంబంధించి లేకపోతే మతాలకు సంబంధించి ఒక విధంగా ఆర్ఎస్ఎస్ను బాగా ఆకర్ష ఏమన్నా వాళ్ళ మెప్పు పొందడానికి ఆమె తంటాలు పడుతున్నారేమో అనే పద్ధతిలో అనిపించింది. అవన్నీ మళ్ళీ మీరు చూడొచ్చు కావాలంటే. ఎన్ని అంటే ఆ పార్టీలో కొంచెం ఏదైనా ఎవరి మీదైనా దాడి చేయాలన్నా దూకుడుగా ఉండాలన్నా స్మృతి ఇరానీని మోదీ ప్రధానంగా ప్రయోగించేవాళ్ళు. అలాంటి ఆమె ఇప్పుడు ఓడిపోయారు. ఓడిపో పోటీ చేస్తున్నప్పుడు ఏమన్నారు రాహుల్ గాంధీని ఆమె, అయ్యి ఏముంది రాహుల్ గాంధీ కాదు అసలు గాంధీ కుటుంబం వాళ్ళు ఎవరు అక్కడ పోటీ చేయడానికి వెనకాడతారు, వాళ్ళు ఏదో వయనాడుకి వెళ్ళి తలదొచ్చుకుంటారు, వస్తారో లేదో సందేహమే అంటే రాహుల్ గాంధీ అమేథీలో చేస్తారని ఆమె అనుకున్నారు. ఆయన చేయకుండా రాయ్బరేలీలో చేశారు. వీటన్నిటి మీద చాలా విసురులు విసిరారు, ఆమె చులకనగా మాట్లాడారు కూడా. ఏదైతే ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఈ మధ్య ఆమె తన ఎంపీ క్వార్టర్స్ ఖాళీ చేస్తుంటే కాంగ్రెస్ నాయకులు, యువ కార్యకర్తలు ఇట్లాంటి వాళ్ళు కొంచెం గేలి చేస్తూ అపహాస్యం చేస్తూ రకరకాల కామెంట్స్ పెట్టారు. రాహుల్ గాంధీ దాని మీద ఎక్స్లో కామెంట్ పెట్టారు, మనం అలా చెయ్యొద్దు, రా గెలుపులు ఓటములు అనేవి సహజంగా జరుగుతూనే ఉంటాయి, అవి జీవితంలో భాగం. అంత మాత్రాన మనం వాళ్ళను వాళ్ళ గౌరవాన్ని కూడా ఎంత మాత్రం తగ్గించకూడదు. తక్కువ చేసి చూడడం, తక్కువ చేసే వ్యాఖ్యలు పెట్టడం అది గౌరవంగా ఉండదు అని ఆయన చాలా సూటిగా తమ వాళ్లకు ఒక హెచ్చరిక లాంటిది, ఒక మందలింపు లాంటిది చేశారు. మనం చూస్తున్నాం కదా, గతసారి ఓడిపోయినప్పుడైనా ఇప్పుడైనా ప్రత్యర్థుల పట్ల ఎలా వ్యవహరిస్తున్నారు, అలాగే చాలా ముఖ్య నాయకులే ఒకరిని గురించి ఎవరు ఎలా మాట్లాడుకుంటున్నారు. కనీసం ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పిన ఈ మాటలైనా కానీ మనం మనసులోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని కూడా అపహాస్యం చేసేవాళ్ళు ఉన్నారు. రాహుల్ గాంధీనే మీరు అంటున్నారు, ఆయన ఆయన ఇప్పుడు ప్రస్తావన వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం అంతవరకు.